Hello all, welcome to my channel.
Hello అండి, ఈరోజైతే నేను ఫస్ట్ డే ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. చాలా హ్యాపీ అండ్ ఎగ్జైట్మెంట్గా ఉన్నానండి నేను. ఇక ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్దామని అయితే అనుకున్నానండి. అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అవుతున్నాను. ప్రజెంట్ అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అందుకని అయితే ఇంక మా అమ్మ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా గ్యాప్లో నేను టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేస్తానండి. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టినా నాకు ఆ దేవుడు అయితే అన్నీ ది బెస్టే అందించారండి. Best parents, best siblings, best husband, best అత్తమామలు, బెస్ట్ పిల్లలు. ఇంకెంతకంటే ఏం కావాలండి లైఫ్కి. ఇంకా నేను కోరుకున్న జాబ్ కూడా ఇచ్చాడండి దేవుడు. ఈ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలండి. చాలా మంచి మనుషులు అయితే నాకు దొరికారు. నాకు ఈరోజు జాబ్ వచ్చిందంటే అది మా వాళ్ళ సపోర్ట్ వల్లనేనండి. ఎందుకంటే నేను చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళేదాన్నండి ఎగ్జామ్స్ అది రాయడానికైతేనే. నాకైతే టెన్త్లోనే మ్యారేజ్ అయిందండి. ఇంకా టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత అయితే నేను ఇంటర్లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇదంతా మా హస్బెండ్ సపోర్ట్ వల్లనేనండి. ఎందుకంటే హస్బెండ్ సపోర్ట్ లేకుండా ఏం చేయలేం కదండి. అఫ్ కోర్స్ పెళ్ళికి ముందే ఒప్పుకున్నారనుకోండి మా అత్తయ్య మావయ్య వీళ్ళందరూ కూడాని. సర్లేండి, ఇంకా మిగతా విషయాలు అయితే ముందు ముందు వీడియోస్లో మాట్లాడుకుందాం. ఇక్కడ మేమైతే సత్తమ్మ తల్లి గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ వచ్చేసి ఈ అమ్మ అయితే తాటి చెట్టులో వెలిసారండి, వెనక కనిపిస్తుంది కదా. ఇంకా టెంపుల్ అయితే టూ ఇయర్స్ బ్యాకే కట్టారండి. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేస్తున్నానండి. ఇక్కడ ప్లేస్ కూడా బాగా కట్టారండి కన్వీనియంట్గా ప్రదక్షిణలు చేయడానికి. ఇక్కడ మాకైతే ఒక తాతయ్య గారు కనిపించారండి. అతనైతే చెప్తున్నారనమాట ఈ గుడి గురించి. ఈ తాతయ్య గారు అయితే చాలా బాగా మాట్లాడతారండి, ఎందుకంటే ఈ తాతయ్య మాకు ముందే తెలుసు. ఈ తాతయ్య గారు అయితే చెప్తున్నారనమాట ఈ గుడి గురించి, అసలు ఈ గుడి ప్ర ప్రత్యేకత ఏంటన్నది గట్టాని ఇంకా మేమైతే వింటున్నాం. ఇక అమ్మవారి సింహవాహనాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఇంకా అమ్మవారిని అయితే చూసేద్దాం రండి. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి, ఎందుకంటే ఇటు వెళ్ళే వారందరికీ కూడా ఈ అమ్మ తోడుగా ఉంటుందన్నమాట. ఈ అమ్మవారు అయితే చాలా ఏళ్ల క్రితమే వెలిసారు. బట్ ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ టెంపుల్ కట్టి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక మేమైతే దండం పెట్టేసుకుని ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసేస్తున్నాం. ఇంకా చుట్టూ ఉన్న ప్లేస్ అయితే చాలా బాగుందండి టెంపుల్ దగ్గర. చుట్టూ కూడా ఖాళీ స్థలం, పొలాలు, గట్లు ఇవి ఎక్కువ ఉన్నాయి. ఇంక ఇదైతే పుట్టండి, చూసారా, ఇదైతే కాలువ అండి. చాలా నీట్గా శుభ్రం చేయించారు ఈ మధ్యనైతే. ఇంక ఇక్కడ నుంచి అయితే త్వరగా ఇంటికి వెళ్ళి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయలుదేరుతున్నానండి ఆఫీస్కి. ఇంకా దారిలో అయితే శివయ్యని కూడా దర్శనం చేసుకుని వెళ్దామని అయితే అనుకున్నాను. చూడండి ఎంత బాగా ఉంది ఈ రోజు కూడా అయితే. ఎందుకో తెలియదు, ఈ గుడికి వచ్చినప్పుడల్లా కూడా నా మనసు అంతా హాయిగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది శివయ్యని చూడగానే. ఇక ఇంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. నందీశ్వర.